మన బలహీనతనే ఆయుధంగా పెట్టుబడిగా వాడుకుంటున్నాడు. ఇవాళ మీరు చాలా తండాలల్లా బైండ్ ఓవర్ కేసులు అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? ఏం లంబాడి సోదరులకు సార గాయాలని ఏమైనా మోజు ఉందా? సార అమ్మాలని ఏమైనా కోరిక ఉందా? చదువుకున్న పిల్లలకు నువ్వు నోటిఫికేషన్లు ఇవ్వక, ఉద్యోగాలు ఇవ్వక, ఇచ్చిన దాంట్లో 9% రిజర్వేషన్లు ఇవ్వక, నిరుద్యోగులుగా వండుకుంటూ మరి భూములు ఇస్తా అని ఇవ్వకపోతే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఇవ్వకపోతే, ఏమి ఇవ్వకపోయినప్పుడు వాళ్ళకి తెలిసిన విద్య పూర్వీకులు. ఈ తరం అయితే ఎవరు ఆ జోలికి పోతలేరు. పూర్వీకులు ఎవరైనా తెలిసిన విద్యను చూపిస్తే బైండ్ ఓవర్ కేసు పెట్టి 1,00,000 రూపాయలు కట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఆ 1,00,000 కట్టడానికి మళ్ళీ అదే పని చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభుత్వం కాదా, KCR కాదా కారణం? మరి అట్లాంటి సమస్యలకు పరిష్కారం కోసం మీరు పనిచేయకపోతే, మీరు నడుం బిగించకపోతే, మీరు ప్రయత్నం చేయకపోతే, మీరు ప్రభుత్వంలో ఉన్న మన సోదరులు కూడా మాట్లాడకపోతే మనకు నష్టం జరుగుతుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.